Welcome to T J nine news. Pithapuram సీనియర్ జర్నలిస్ట్, ఫిల్మ్ ఆర్టిస్ట్ doctor Sunil Kumar యాండ్రకు నంది అవార్డు లభించింది. బంగారు తల్లి లఘు చిత్రానికి కథ, స్క్రీన్ ప్లే, మాటలు రచించినందుకు శ్రీ విఘ్నేశ్వర ఆర్ట్ సొసైటీ నిర్వహించిన ఉగాది పురస్కారాల్లో భాగంగా నంది అవార్డుతో రచయిత డాక్టర్ సునీల్ కుమార్ యాండ్రాను హైదరాబాద్లోని శ్రీ పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ఘనంగా సత్కరించారు.
గత నాలుగు నెలల క్రితం శ్రీ విశ్వకర్మ creations, RK creatives, GVV entertainment సంయుక్తంగా నిర్మించిన బంగారు తల్లి లఘు చిత్రంలో టిక్ టాక్ స్టార్ దుర్గారావు దంపతులు, చైల్డ్ ఆర్టిస్ట్ మంజుశ్రీ, నటులు ఆర్కే, దాకే సింహాచలం, బాబీ, సూరిబాబు, పెద్దాడ వెంకటేశ్వరరావు, ఇతర నటీనటులు నటించిన బంగారు తల్లి లఘు చిత్రం కోమటి రామకృష్ణ ఆర్కే దర్శకత్వం వహించగా tick talk star Durgarao official YouTube channel release అయింది. రిలీజ్ అయిన అతి కొద్ది కాలంలోనే సుమారు లక్ష ఎనభై వేల మంది ప్రేక్షకులు తిలకించి విశేష ఆదరణ కనబరిచారు. ఈ సందర్భంగా నంది అవార్డు గ్రహీత డాక్టర్ సునీల్ కుమార్ యాండ్ర మాట్లాడుతూ ఈ అవార్డు తనకు మరింత బాధ్యతను పెంచిందన్నారు. శ్రీ విఘ్నేశ్వర art society founder chairman Bandari Sridhar నానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది సందర్భంగా అవార్డు ప్రదానం చేయడం జరిగిందని, ఈ అవార్డు తెలుగు చలనచిత్ర పరిశ్రమకు చెందిన సీనియర్ జర్నలిస్టు, వెండితెర, బుల్లితెర నటుడు జెమినీ సురేష్, నటులు దిల్ రమేష్, బిహెచ్ఈఎల్ ప్రసాదరావు, సీనియర్ దర్శకులు బాబ్జీ, నిర్మాత ముసా అలీఖాన్, మోడల్ సృజన, junior Pawan Kalyan, junior Chandrababu, Sumit, media CEO వంశీకృష్ణల చేతుల మీదుగా తీసుకోవడం జరిగిందన్నారు. బంగారు తల్లి చిత్రానికి దర్శకత్వం వహించిన డాక్టర్ కొమిటి రామకృష్ణకు కూడా ఉత్తమ దర్శకుడిగా అవార్డు లభించిందన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ సునీల్ కుమార్కు పీఠాపురం పట్టణ ప్రముఖులు, రాజకీయ నాయకులు, స్నేహితులు, పాత్రికేయ మిత్రులు శుభాకాంక్షలు తెలియజేశారు.